ప్రారంభంలో మేము ఉద్యోగ సంఘాలుగా చాలా మంది మాతో కలిసి వచ్చేవాళ్ళు కాదు, చాలా భయపడేది సెక్రటరియట్ లో. మేము అన్ని సంఘాలని 127 సంఘాలు ఉండే, ఎంప్లాయీ జేఏసీ, తెలంగాణ ఉద్యోగుల సంఘాన్ని, తెలంగాణ నాన్ గెస్టెడ్ సంఘాలని, గెస్టెడ్ ఆఫీసర్ అందరినీ ప్రధాన భూమిక joint action committee employee JAC ముందు పుట్టింది, పొలిటికల్ జేఏసీ తర్వాత పుట్టింది.
జేఏసీ ప్రధాన భూమిక వహించింది.
అట్లా ఎంప్లాయీ జేఏసీ 2006లో, 2001లో ఎంప్లాయీస్ యూనియన్ పుట్టి 2006 పొలిటికల్ జేఏసీ ఎగ్జాక్ట్లీ
మీ జేఏసీని ఆదర్శంగా తీసుకుని నేను ముద్రగడ గారి దగ్గర అక్కడ జేఏసీని నేను ప్రతిపాదన చేశాను.
మొట్టమొదటిసారి ఎంప్లాయీ చేసి, ఆ తర్వాత కోదండరామ్ గారి మాతోటే చేసి, మేము ఉంటేనే కోదండరామ్ గారు చేసి, అంతకుముందు కుల సంఘాలు వివిధ రాజకీయ పార్టీలు వచ్చినాయి. ఉద్యమం ఎట్లా నడిపిందో మీకు తెలుసు, దాని మీద మనం డీప్ వెళ్ళాల్సిన అవసరం లేదు. సో కాకపోతే ఏమైందంటన్నా, రాష్ట్ర విభజన ప్రధానంగా మళ్ళాంటి వాళ్ళు ఎందుకు కోరుకున్నామంటే, నేను చాలా టీవీ ఛానల్స్ లో చర్చించేది, తెలంగాణకి నిమ్స్ ఉంది, తెలంగాణకి ఐఐటి ఉంది, ఎక్కడ మారుమూల వైజాగ్ నుంచి కానీ ఇటు చిత్తూరు వరకు కానీ లేదా విజయవాడ గుంటూరులో కూడా సరైన వైద్య సదుపాయాలు లేవు, ఎడ్యుకేషన్ ఫెసిలిటీస్ లేవు. అక్కడ ఎందుకు ఐఐఎం రాదు, అక్కడ ఎందుకు ఐఐటి రాదు? రాష్ట్ర విభజన జరిగితే అక్కడ కూడా ఒక రాజధాని ఏర్పడుతుంది, రాజధాని చుట్టూ అభివృద్ధి జరుగుతుంది, అక్కడ ఐఐఎం వస్తుంది, అక్కడ ఐఐటి వస్తుంది, అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది అనేటువంటి వాదించిన నేను మొదటి వాడిని. నేను రాజమండ్రిలో హెచ్ఎంటీవీ ఛానల్ ఒక లైవ్ డిస్కషన్లు ఉన్నప్పుడు రాజమండ్రిలో ఈ దశ దిశ కార్యక్రమం రాజమండ్రి నేను గెస్ట్ గా పోతే రాజమండ్రిలో ఇదే చెప్పిన నేను, నీళ్ళ మీద పంచాయతీ వచ్చింది.
దశ దిశ
అక్కడ ఉన్నటువంటి స్థానిక మీరు తెలంగాణ వస్తే నీళ్లు మీరు కాలంటే మీరు ప్రాజెక్టులు కట్టుకుంటే మాకు నీళ్లు రావని ఒక చర్చ రాజమండ్రిలో జరిగింది. నేను ఆ రోజు హెచ్ఎంటీవీ దశ దిశ కార్యక్రమం చెప్పాను, 2000 టీఎంసీల నీళ్లు ఉంటాయి గోదావరిలో, తెలంగాణ మొత్తం ట్యాంకులు కడితే కూడా 2000 టీఎంసీలు నింపుకోము, మాకున్న కెపాసిటీ 400-500 టీఎంసీలు కట్టుకుంటే ఆపుకుంటే గొప్ప. కాళేశ్వరం ప్రాజెక్టు, దేవాదుల ప్రాజెక్టు కట్టి ఆ 200-300 టీఎంసీ ఆపుకుంటేనే మాకు తెలంగాణ అంతా వాడుతుంది. ఇంకా 1500 టీఎంసీల నీళ్ళు మేము ఏం చేసుకుంటాము, సముద్రంలో పోతాయి, మీ రాజమండ్రి తర్వాత సముద్రం కలుస్తున్నాయి కదంటే అప్పుడు నిజంగా వాళ్ళు కూడా అర్థం చేసుకున్నటువంటి సందర్భాలు చూసినాం. అంటే రాష్ట్ర విభజన ఒక సెక్షన్ ఆఫ్, ముఖ్యంగా కాపులు, మీరు కాపు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా విభజనకు ఒప్పుకున్నటువంటి కమ్యూనిటీ ఏదైతుందో, సామాజిక వర్గం ఏదైతుందో కాపు సామాజిక వర్గం.
సామాజిక వర్గం
botsa satyanarayana గారు, నేను 18 రోజులు ఢిల్లీలో ఉన్నాం. తెలంగాణ ప్రాంతం నుంచి దామోదర్ రాజనరసింహ గారు నేను ప్రాతినిధ్యం వహించాను. వారికి కావాల్సిన ఇన్పుట్స్ ఇచ్చాను. కోర్ కమిటీలకు సంబంధించినటువంటి ఇన్పుట్స్ ని సబ్మిట్ చేయాలంటే నా పైన నేను, నాతో నా మిత్ర బృందం అంతా ఒక 200 పేజీలు తయారు చేసేది. botsa satyanarayana చూసినారు అప్పటి వాళ్ళు కీలక నాయకులు. ఏంది డేటా ఏంది మా మొత్తం మా దామన్న అప్పుడు కీలకమే, మా దామన్నకు ఏమి ఇస్తున్నాడని కీలక నాయకుడు.
ఇప్పుడు కీలకమే, ఇప్పుడు కూడా ఇప్పుడు వైసీపీలో ఉన్న కీలక నాయకుడే.
మొట్టమొదటిసారి రాష్ట్ర విభజనకి ఇంకో మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు వ్యతిరేకించిన మొట్టమొదటి రాష్ట్ర విభజనకి మద్దతు ఇచ్చిన వ్యక్తి botsa satyanarayana గారు. అది వారికి ఉన్నటువంటి విశాలమైన దృక్పథం కావచ్చు, అర్థం చేసుకున్నారు. అంటే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చినా సరే అవును ఎస్ ఈ స్టేట్ ఏర్పడాలి, రెండు రాష్ట్రాలుగా ఏర్పడాలి, అభివృద్ధి రెండు రాష్ట్రాలు ఏర్పడితే అభివృద్ధి సాధ్యమవుతుందని వాదించిన వాళ్ళు రాష్ట్ర విభజన కన్నా ముందు తెలంగాణ ప్రాంతం నుంచి మాలాంటి వాళ్ళు కావచ్చు, వి ప్రకాష్ లాంటి కావచ్చు, చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు తెలంగాణ ఉద్యమంలో అత్యంత కీలక. వి ప్రకాష్ గారు అయితే ఫౌండర్ మెంబర్ ఆఫ్ తెలంగాణ రాష్ట్ర సమితి, నేను ఉద్యోగ సంఘాలని ఫౌండర్ మెంబర్, ఫౌండర్ అధ్యక్షుడు.
ఫౌండరే కానీ ఆ స్థాయి గౌరవం లభించలేదు.
రాష్ట్ర విభజన తర్వాత రాజకీయాలు మీకు తెలుసు అన్న రాజకీయాలు అనేది సహజంగా ఏమైపోయిందంటే డబ్బుతో ముడిపడి ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు నిజంగా నాకు ఏ రాజకీయ మా బీజేపీ ఒక నేనే ఒక రూపాయి ఇవ్వం పార్టీ తరఫున నీకు బీఫామ్ ఇస్తా అంటే పోటీ చేసే ధైర్యం లేదు. ఎందుకంటే ఇవాళ బీఫామ్ కాస్ట్ 50 కోట్ల, ఒక ఎమ్మెల్యే గెలవాలంటే 50 కోట్లు, ఎంపీ గెలవాలంటే 100 కోట్లు. సో ఒక పద్ధతి ప్రకారము రాష్ట్ర విభజన తర్వాత ముందే ఉంది ఈ రాజకీయాలు, రాష్ట్ర విభజన తర్వాత పద్ధతి ప్రకారము ఏదైతే ఆర్థికంగా బలహీనంగా ఉన్నటువంటి వ్యక్తులని రాజకీయాల రానియొద్దు అన్నటువంటి కుట్రలో భాగంగా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ని, అంటే ముఖ్యంగా ఆంధ్ర ప్రాంతం కావచ్చు, తెలంగాణ ప్రాంతం కావచ్చు, ఎన్లైటెడ్ కమ్యూనిటీ, కాపు కమ్యూనిటీని రాజకీయాల నుంచి దూరం చేసే ప్రయత్నం జరుగుతూ ఉందనేది చాలా మంది బయట అనుకుంటున్న. Not only కాపు, బడుగు బలహీన వర్గాల్ని రాజకీయాల నుంచి దూరం చేయాలి.